నమస్కారం సంవత్సరం నవంబర్ మాసం ముప్పైవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి వారి ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ధనిష్ట మూడు నాలుగు పాదములు లేదా సతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదములో జన్మించిన వారు కుంభరాశికి చెంద ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా గాని మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్నాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ముందు నవంబర్ తేదీ ముప్పై సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తిది దశమి నక్షత్రం భాద్రపద కరణం తైతుల పక్షం శుక్ల పక్షం యోగం వజ్ర సిద్ధి రోజు ఆదివారం అవిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల నలభై రెండు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకు అదేవిధంగా అమృత కాలం మధ్యాహ్నం ఎనిమిది గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి పది గంటల ఏడు నిమిషముల వరకు అదేవిధంగా దుర్మొత్తం సాయంత్రం నాలుగు గంటల ఏడు నిమిషముల నుండి ఐదు గంటల యాభై నిమిషముల వరకు రాహుకాలం సాయంత్రం నాలుగు గంటల పదమూడు నిమిషముల నుండి ఐదు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు యమగండం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషముల నుండి ఒంటి గంట ఇరవై నిమిషముల వరకు ఏ రోజు దిశ ఉత్తర ఉత్తర దిశ అనుకూలంగా లేదు సూర్యోదయము ఆరు గంటల ముప్పై మూడు నిమిషములకు సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై ఆరు విముషములకు ఈ యొక్క రాసి వ్యక్తులు సంఘంలో పేరు ప్రతిష్టలను పెంచుకుంటారు గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతులనుగా పొందుతారు నిరుద్యోగులకు ఆనందంగా ముందుకు సాగుతారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అదేవిధంగా సంతాన విషయాలు సంతృప్తిని కలిగిస్తాయి ఇంటా బయట కీలక నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి వ్యాపారమున అనుకూలత ఏర్పడుతుంది పాత సంఘటనలు గుర్తు చేసుకుంటారు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి ఉద్యోగమున ఆశించినటువంటి మార్పులు ఏర్పడడం విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు అవసరానికి సన్నిహితుల సహాయ సహకారాలు అందడం వ్యాపారం లాభసాటిగా సాగిన మధ్యలో నిలిచిన పనులు నిదానంగా పూర్తి చేస్తారు కుటుంబ వ్యవహారాలలో కీలక నిర్ణయాలను తీసుకుంటారు వృత్తి ఉద్యోగాలలో సమస్యలను ధైర్యంగా పరిష్కరిస్తారు మిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు వృత్తి వ్యాపారం విశేషంగా రాణిస్తుంది నిరుద్యోగులకు పెద్దల అనుగ్రహంతో నూతన అవకాశాలు లభిస్తాయి చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు ఉద్యోగమున పురోగతి ఏర్పడుతుంది గౌరవ మర్యాదలు పెరిగిన నిరుద్యోగులకు ప్రయత్నాలు ఓ కొలిక్కి వస్తాయి సోదరుల నుంచి అవసరానికి ధన సహాయం లభిస్తుంది చిన్ననాటి మిత్రుల నుంచి ఆహ్వానాలు అందిన నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు వ్యాపార ఉద్యోగాలు ఫీ గా సాగునా విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు ధార్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ఆదాయం సంతృప్తికరంగా ఏర్పడుతుంది వ్యాపారం నూతన ఆనందంతో ముందుకు సాగున సమాజంలో పలుకుబడి పెరుగుతుంది ఎంతకాలం పడినటువంటి కష్టానికి తగ్గ ప్రతిఫలం ఏర్పడుతుంది ఉద్యోగస్తులకు జీతపత్యాల విషయంలో శుభవార్తలు అందున చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు బంధుమిత్రుల సహకారం పరిపూర్ణంగా ఏర్పడుతుంది కొన్ని కీలకమైనటువంటి పనుల్లో పురోగతి ఏర్పడుతుంది స్వస్థాన ప్రాప్తి కలదు కుటుంబ సభ్యులకు మేలు కొన్ని సంఘటనలు ఆలోచింప చేసేలా ఏర్పడడం ఎవరితోనూ చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదనిపిస్తుంది తలపెట్టినటువంటి పనిలో తోటి వారి సహకారం లభిస్తుంది ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన మీలోని చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది అవసరానికి పనులు పూర్తి చేస్తారు వ్యాపార లాభాలు ఏర్పడిన అదేవిధంగా అనవసరమైనటువంటి విషయాలలో సమయాన్ని వృధా చేయవద్దు మృతి సంభాషణ అవసరం ఆర్థిక అంశాలలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు గొప్ప ఆర్థిక లాభాలు ఏర్పడిన ప్రారంభించేటువంటి పనిలో ఆటంకాలు తెలుగునం తోటి వారి సహకారం లభిస్తుంది మానసిక బలం తగ్గకుండా చూసుకుంటారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి కీలక విషయాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు తెలివిగా వ్యవహరిస్తే మీరు చేకూరు మౌనమే కలహం నాస్తి అన్న వాక్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు అనుమజ్జుల సలహాలు మేలు చేస్తాయి గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు ఆర్థిక అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొనే అవకాశం ఉంది ఆనందంగా పనిచేస్తారు అవసరానికి సహాయం చేసేవారు ఏర్పడిన ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం అధికారులతో వినమ్రయంగా వ్యవహరిస్తారు మంచి మనసుతో చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక ప్రయోజనాలు ఏర్పడిన విజయావకాశాలు ఎక్కువగా ఏర్పడిన ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు నూతన పద్ధతులను తెలుసుకుని అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి అదేవిధంగా కొన్ని విషయాలలో సొంత నిర్ణయాలు మేలు చేస్తాయి కీలక విషయాలలో తోటివారి సలహాలు మేలు చేస్తాయి శత్రువులతో జాగ్రత్త వహిస్తారు సమయాన్ని వృద్ధా చెయ్యవద్దు ఒక వ్యవహారంలో తోటివారి సహకారం లభిస్తుంది అవసరానికి ధనం లభిస్తుంది శుభ సమయమనే చెప్పవచ్చు ప్రారంభించేటువంటి పనులు శీఘ్ర విజయం ఏర్పడుతుంది మీ యొక్క రంగాలలో బాగా రాణిస్తారు పట్టుదలతో పనిచేస్తారు ఇష్టకార్య సిద్ధి ఏర్పడుతుంది గతంలో పూర్తి కాని పనులు పూర్తి చేస్తారు తోటి వారితో సంతోషకరమైనటువంటి కాలాన్ని గడుపుతారు కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు సమాజంలో మీ యొక్క విలువ పెరుగుతుంది అధికారుల మీ యొక్క నిర్ణయాలకు అంగీకారం తెలుపుతారు ధర్మ చింతనతో వ్యవహరిస్తారు గొప్ప వారితో పరిచయాలు ఏర్పడిన నలుగురికి ఆదర్శంగా నిలుస్తారు ఎంత ఒత్తిడి ఉన్నా ఆరోగ్యాన్ని అశ్రద్ధ చెయ్యవద్దు అదేవిధంగా ఆర్థిక విషయాలు సమర్థవంతంగా పూర్తి చేస్తారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు తొలగనం వ్యాపారం అనుకూలంగా సాగిన గందరగోళ పరిస్థితులు తెలుగున ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఆలయ దర్శనాల ద్వారా నూతన పద్ధతులను అవలంబిస్తారు ఆప్తుల నుంచి విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన భూ సంబంధిత క్రయ విక్రియాలు లాభసాటిగా సాగిన వృత్తి వ్యాపారం ఆనందంగా సాగిన విద్యార్థులకు ఉన్నత విద్యా ప్రయత్నాలు ఫలిస్తాయి ఆకస్మికంగా ఏర్పడిన అదేవిధంగా ప్రతికూల పరిస్థితులు ఏర్పడిన తెలివితేటలతో బయటపడతారు వ్యాపారం పుంజుకుంటుంది ఉద్యోగ వాతావరణం సంతృప్తికరంగా ఉంటుంది ఆశించినటువంటి పురోగతి ఏర్పడుతుంది నూతన అవకాశాలు లభిస్తాయి కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు అదేవిధంగా సమర్థవంత ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు పట్టుదలతో ముందుకు సాగుతారు నూతన పద్ధతులను అవలంబిస్తారు సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు అద్భుతమైనటువంటి విజయాలను సాధిస్తారు ఏ పనిని తలపెట్టినా ఇట్టే పూర్తి చేస్తారు అధికారులతో అనుకూలంగా వ్యవహరిస్తారు మీ యొక్క కోరికలు నెరవేరు మీకు అప్పగించినటువంటి పనులు సమర్థవంతంగా పూర్తి చేస్తారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు